సీరియల్స్ అంటే సినిమాల కన్నా ఎక్కువ. ఈ మధ్యకాలంలో టీవీని ఇష్టపడే ప్రేక్షకులందరూ కూడా ఇదే మాట చెప్తున్నారు. అమ్మో సినిమాకి వస్తే మా సీరియల్ పోతుంది అంటూ ఆడవాళ్ళు మాట దాటేస్తున్నారు. అంత గొప్పగా రోజుకొక కొత్త వింతగా ఉంటున్నాయి మరి సీరియల్స్. సినిమా అంటే రెండు గంటల్లో పూర్తయిపోతుంది, సీరియల్ అంటే ఏళ్ళకి తరపడా రోజు రోజుకి ఒక కొత్త ట్విస్ట్ కథలో వస్తుంది అంటూ ప్రేక్షకులందరూ కూడా టీవీలకు అతుక్కుపోతున్నారు. ఇక టీవీ ఛానల్స్ వాళ్ళు కూడా సీరియల్స్ మీద సీరియల్స్ చేస్తూ ప్రేక్షకుల్ని ఎలా ఆకట్టుకోవాలా అన్న ఆలోచనతోనే ఉంటున్నారు. ఇక విషయంలోకి వస్తే అత్తారింటికి దారేది ఫేమ్ రామిశెట్టి పల్లవి చాలా గొప్ప నటి అని చెప్పుకోవచ్చు. అయితే నిజానికి ఈమెను బుల్లితెర అనుష్క అని కూడా అంటుంటారు. తన హావభావాలు, తన గెడ్డం కింద ఉన్న చొట్ట అన్నీ కూడా ఒక స్టార్ సెలబ్రిటీని తలపిస్తూ ఉంటాయి. అయితే ఆడపిల్ల సీరియల్తో తెలుగు తెలుగు బుల్లితెర మీదకి అడుగు అడుగుపెట్టిన పల్లవి ఆ తర్వాత చాలా సీరియల్స్ చేసింది. ఆడదే ఆధారం, భార్యామణి ఇలాంటి ఎన్నో సీరియల్స్ చేసింది. ఇప్పుడు అత్తారింటికి దారేదిలో కృష్ణవేణి అనే పాత్ర చేస్తూ ప్రేక్షకులకి మరింత దగ్గరైపోయింది. ఎంత దగ్గరైంది అంటే ఇక ఆ పాత్రలో తను తప్ప మేరే వేరెవరిని ఊహించుకోలేము అన్నంత గొప్ప స్థాయికి వెళ్ళింది. అయితే అయితే పల్లవి సినిమా అవకాశాలు కూడా దక్కించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తూనే వచ్చింది. కానీ ఎడతెరిపి లేకుండా సీరియల్ అవకాశాలే వర్షంలా వచ్చి పడటంతో సినిమాలకి ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టడం కాదు కానీ కామా పెట్టి తన పని ఇప్పుడు సీరియల్స్ చేస్తుంది. అయితే అత్తారింటికి దారేది అనే సీరియల్ ఎంత గొప్పదో, ఎంత మంచి పేరు తెచ్చుకుందో మనందరికీ తెలుసు. అయితే ఆ సీరియల్ నుంచి తను ఇప్పుడు కృష్ణవేణి పాత్ర నుంచి వైదొలిగింది. దీనికి ప్రధాన కారణం వ్యక్తిగత కారణాలే అంటున్నారు బయట సమాచార వర్గాలు. అయితే వ్యక్తిగత కారణాల వల్ల అయినప్పటికీ కూడా ఆ పాత్రలో తనని తప్ప వేరే వాళ్ళని ఊహించుకోలేము అంటూ వేరే వాళ్ళని ఊహించుకోలేము అంటూ చాలామంది ఈ సీరియల్ని చూడటమే మానేశారు. అసలు మేము పల్లవి ఉందనే అత్తారింటికి దారేది సీరియల్ చూస్తున్నాం, ఇప్పుడు పల్లవి లేకపోతే మేము సీరియల్ చూడము అంటూ కట్టి పడేస్తున్నట్టు టీవీలు. అయితే వ్యక్తిగత కారణాల వల్ల ఈ రకంగా సీరియల్లో ప్రధానమైన పాత్రని మార్చడం కరెక్ట్ కాదు అంటూ సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోస్తున్నారు ఈ సీరియల్ ఫాలోవర్స్. మరి మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.